నా పేరు రమణారెడ్డి. నేను ప్రొద్దుటూరు హౌసింగ్ బోర్డు TVR స్కూల్ డైరెక్టరు. నేను గత 18 సంవత్సరాలుగా ఈ స్కూల్ నిర్వహిస్తున్నాను. 2007వ సంవత్సరం నుంచి ఈ ప్రాంగణంలో TVR స్కూల్ పేరు మీద పాఠశాలను నిర్వహిస్తున్నాము. అయితే మా TVR తరపున మా బంగారు షాపు TVR jewellers, DVR వేరోస్ అనేటువంటి సంస్థలు కూడా ఉండేటివి. మా తమ్ముడు వాటిని నిర్వహిస్తుండేవాడు. మిగతా వ్యాపారాలన్నీ ఆయన చేస్తూ ఉండేవాడు. నేను మాత్రం స్కూల్ మాత్రం చూసుకుంటూ ఉండేవాడిని. ఈరోజు స్కూల్ దగ్గరికి మా తమ్మునికి సంబంధించినటువంటి బాకీదారులు కొందరు, మా తమ్ముడు రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బంగారు వ్యాపారంతో పాటు వ్యవసాయము, రియల్ ఎస్టేటు, గోడౌన్ వ్యాపారాలు కూడా చేసేవాడు. ఆ క్రమంలో కొన్ని ఆర్థిక ఇబ్బందుల వలన కరోనా సమయంలో ఆయన ఇబ్బంది పడడం వల్ల ఐపీ డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన ఐపీదారుడుగా కూడా ఉన్నాడు. కొన్ని ఆస్తులు, ప్రాపర్టీలు అమ్మి చాలామందికి కట్టడం కూడా జరిగింది. తదనంతర పరిణామాల్లో కట్టలేని పరిస్థితుల్లో ఆయన ఐపీ కూడా డిక్లేర్ చేశాడు. అయితే ఆయన బాకీ ఉన్నటువంటి వ్యక్తులు కొందరు నాకు ఎలా మాత్రం సంబంధం లేకపోయినా కూడా నా స్కూల్ దగ్గరికి వచ్చి పిల్లలు క్లాసులు జరుగుతూ ఉన్నా కూడా, సిబ్బంది అందరూ ఉన్నా కూడా బలవంతంగా ఆఫీసులోకి వచ్చి స్కూల్ క్లోజ్ చేస్తాము, ఈ విధంగా డబ్బులు కట్టాలని నా మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయితే నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఎవరికైనా బాకీ ఉండి బాండ్ రాపించింటే తీసుకొని రాని, నేను దానికి బాధ్యత కడతానని చెప్తున్నాను. ఇప్పటికే నేను కూడా చాలామందికి బాకీ ఉండడం వల్ల అందరికీ ఇది ఎంతో కొంత నా చేతిని కూడా ఇచ్చుకుంటూ కట్టుకుంటూ వస్తూ చెప్పుకుంటూ పోతున్నాను. నాకు మరికొంత కాలానికైనా నా అప్పులు తీరే అవకాశం ఉంది. కానీ నాకు ఎలాంటి సంబంధం లేకుండా నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి కొందరు వ్యక్తులు, మా తమ్మునికి సంబంధించిన వాళ్ళు, అతను ఐపీ డిక్లేర్ చేశాడనే ఉద్దేశంతో అనవసరంగా నా స్కూల్ దగ్గరికి వచ్చి ఈరోజు దౌర్జన్యం చేసి నన్ను బెదిరించడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కూడా మాకు స్థానిక కామనూరు నాయకులు మమ్మల్ని ఇక్కడికి పంపించినారు, స్కూల్ బీగం వేస్తామని చెప్పి నన్ను బెదిరించారు. కాబట్టి వీరి నుంచి భవిష్యత్తులో కూడా నాకు ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఏ సమయం జరిగినా కూడా ఈరోజు వచ్చినటువంటి వ్యక్తులు, వారి వెనుకటువంటి వ్యక్తులు ఎవరో కూడా నాకు తెలియదు. వారిని ఈ పోలీస్ శాఖ వారు గుర్తించి నాకు రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి భవిష్యత్తులో నాకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా కొట్టాలపల్లికి చెందినటువంటి శివశంకర్ రెడ్డి మరియు కామనూరుకు చెందినటువంటి చంద్రశేఖర్ రెడ్డి, రామనాథ్ రెడ్డి, ఈ వ్యక్తులు నా పైకి వచ్చి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏం జరిగినా కూడా వాళ్ళని బాధ్యతలు చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు రక్షణ కల్పించాలని సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మీడియా వారు కూడా పర్యవేక్షించడం జరిగింది. దయచేసి మాకు న్యాయం జరిగేదానికి ఈ మీడియా వారు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.